అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలమే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. కీర్తన గ్రంథము 4వ అధ్యాయాన్ని మనం ఈరోజు ధ్యానించుకుందాము. మరి ఈ గ్రంథము ప్రధాన గాయకునికి తంతి వాయిద్యములతో పాడదగినది. దావీదు కీర్తన ఇది తంతి వాయిద్యములతో పాడదగిన కీర్తన. ప్రధాన గాయకునికి మరి ఇవ్వడం అనేది జరిగింది. దావీదు మరి దీన్ని రచించి మరి ఈ తంతి వాయిద్యముల ద్వారా ఈ కీర్తన పాడదగినదని మన ప్రధాన గాయకునికి ఇవ్వడం జరిగింది. మరి ఏమిటి ఈ కీర్తనను మనం ధ్యానించినప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఫస్ట్ ఫస్ట్ దావీదు అంటున్నారు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. మొట్టమొదటి అంటున్నారు దావీదు, నా నీతికి ఆధారమగు దేవా అంటే నేను నీతిగా జీవిస్తున్నానంటే ఆధారం నీవే. నిన్ను నమ్ముకొని నిన్ను వెంబడించడం వల్ల నీతిగా బ్రతుకుతున్నాను, నా నీతికి ఆధారం నీవే దేవా. అంటే ఇక్కడ దావీదు తన స్వనీతి అనేది, ఇక్కడ స్వనీతిని గురించి మరి దావీదు మరి ప్రభుతో చెప్పట్లేదు. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో అంటే నీ యందు నేను మరి ఫలిస్తూ నీతిగా బ్రతుకుతున్నాను, నా నీతికి ఆధారం నీవే కాబట్టి నిన్ను వెంబడిస్తున్నాను నేను, కాబట్టి నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము ప్రభువా అని ప్రార్థిస్తున్నాడు. అంతేకాదు, మరి ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. అంటే ఇరుకులో అంటే జీవితంలో పరిస్థితులన్నీ క్లిష్టంగా మారినప్పుడు, మార్గము కనపడినప్పుడు, నలువైపులా మరి ఏ మార్గము కనపడకుండా మూసివేసినప్పుడు, ప్రతి ద్వారం మూయబడినప్పుడు, ఇరుకు గుండా నేను వెళ్ళినప్పుడు, అలాంటి స్థితిలో కూడా మరి నా జీవితము అయిపోయింది, ముగిసిపోయింది, ఇంకా ఏ దారి, ఏ ఆశ, ఏ నిరీక్షణ లేదనుకున్న సమయంలో, అలాంటి ఇరుకు మార్గము గుండా నేను వెళ్ళిన సమయంలో విశాలతను కలగజేసిన వాడవు నీవే ప్రభువా. మరి గతంలో నువ్వు నన్ను ఇలాంటి స్థితిగతుల నుంచి విడిపించావు ప్రభువా, మరి ఇప్పుడు కూడా నా ప్రార్థనను అంగీకరించుము అని దావీదు ప్రభువుకు ప్రార్థిస్తున్నాడు. మరి మనం కూడా మన జీవితంలో ప్రభువుని నమ్ముకొని ముందుకు వెళ్తున్న సమయంలో మరి ఎన్నోసార్లు మన జీవితంలో మార్గాలు మూయబడి, పరిస్థితులు చేదాటిపోయి, ఇంకా నా జీవితం అనేది ముందుకు సాగదు, మరి ఏమీ కనపడట్లేదు అన్న ఆశలు నిరాశ మరి అయిన సమయంలో మనం దేవునికి ప్రార్థించినప్పుడు మళ్ళీ మనకి నూతనమైన జీవితాన్ని, నూతనమైన మార్గాలను తెరిచి ముందుకు నడిపించిన దేవుణ్ణి మనము మరి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థించేటప్పుడు ఆయన చేసిన బలమైన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకొని మరి ప్రతి ప్రార్థనలో మరి గతంలో చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవాలి.
గతంలో ప్రభు చేసిన మేలులను, మరి క్లిష్ట పరిస్థితుల్లో మనల్ని ఎలా తప్పించారో, ఎలా విడిపించారో ఆయన బాహుబలాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన విశ్వాసం ఒకటి మరి పెరుగుతుంది. విశ్వాస లెవెల్ అనేది పెరుగుతుంది. మరి ఆ విధంగా విశ్వాసంలో మనల్ని మనమే ముందుకు నడిపించుకుంటూ ప్రార్థించినప్పుడు ఇంకా బలమైన కార్యాలు మన జీవితంలో చూడగలుగుతాము. అంతేకాదు, మరి తన ప్రార్థన విన్నపాన్ని మరి ప్రభువుకు చెప్పిన తర్వాతకి దావీదు మరొక మాట పలుకుతున్న నరులతో పలుకుతున్నారు. ఏమనంటే, నరులారా ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతికెదరు? మరి నరులు, మరి దావీదు ప్రార్థించడానికి కారణం ఏంటంటే, నరులు తన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో, తన చుట్టూ ఉన్న మానవులు మరి దావీదు యొక్క గౌరవాన్ని అంట అవమానంగా మారుస్తున్నారంట. దావీదు మరి గొర్రెల కాపరిగా ఉన్న ఈ దావీదుని దేవుడు హెచ్చించి రాజుగా చేసి మరి తన జీవితంలో మరి బలమైన కార్యాలు చేసినప్పుడు నరులంట, పక్కన ఉన్న నరులు మరి దావీదు యొక్క గౌరవాన్ని అవమానంగా మారుస్తున్నారంట. మరి ఈ పరిస్థితిని బట్టే దావీదు ఇదే క్లిష్టమైన పరిస్థితి, మరి ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన ప్రభువా, మరి నాకు నా ప్రార్థన అంగీకరించమని ప్రార్థిస్తున్నంటే, దావీదుకి గతంలో ఎన్నో క్లిష్ట పరిస్థితుల నుంచి తప్పించిన దేవుడు మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటంటే, నరులంట మానవులు తన యొక్క గౌరవాన్ని అవమానంగా మారుస్తున్నారంట. అలాంటి సమయంలో దావీదు దేవునికి ప్రార్థిస్తూ, ఎంతకాలం మీరు వ్యర్థమైన దానిని వెతుకుతారు? ఎంతకాలం అబద్ధంలో జీవిస్తారు? మరి మీరు తెలుసుకోండి, దేవుడు తన భక్తులను తనకు వేరుపరుచుకున్నారని, వారు మొరపెట్టినప్పుడు, వారు ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా విడిపిస్తారని మీరు తెలుసుకోండి. వాళ్ళకి చెప్తున్నారు, మీరు నా గౌరవాన్ని అవమానంగా మార్చిన, మరి అబద్ధాన్ని మీరు వెతికి అబద్ధంలో బ్రతికి మరి నా గౌరవాన్ని అవమానంగా మార్చి మరి నన్ను ఇబ్బంది పెట్టాలని చూసినా కానీ దేవుడు తన భక్తులను తనకి ఏర్పరచుకున్నారని, మరి వారు మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకిచ్చి వాళ్ళని తప్పిస్తాడని వాళ్ళతో చెప్తున్నాడు. మరి వారు మొరపెట్టినప్పుడు వారి ప్రార్థన ఆలకించి వాళ్ళని తప్పిస్తున్నాడని చెప్తున్నారు. అంతేకాదు వాళ్ళకి చెప్తున్నాడు. అంతేకాదు మళ్ళీ 4వ వచనంలో ఈ విధంగా రాయబడింది, భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరుకుండుడి. మరి మీరు భయం నందండి, భయపడండి, పాపం చేయడానికి భయపడండి, బెనకండి, మరి ధైర్యంగా ముందుకు వెళ్ళకండి, పాపం చేయడానికి భయపడండి. అంతేకాదు మీరు పడకల మీద ఉండగానే మీ హృదయంలో దేవుణ్ణి ధ్యానించుకోండి, పాపం చేయకండి, భయపడండి, మీరు ప్రభుని ధ్యానించుకోండి అని దావీదు వారికి శత్రువులు తన మీదికి మరి నలువైపులా చుట్టినప్పుడు పరిస్థితుల్లో దావీదు తన శత్రువులకి, తనకు కీడు చేసే వారికి దేవుడి గురించి చెప్తున్న మాటలు ఇవి. మనమైతే మరి మనతో మన ఫ్రెండ్స్కి, మన స్నేహితులకే మనము సువార్త చెప్పలేని వారుగా ఉంటున్నాము. కానీ దావీదు తన శత్రువులతో పలుకుతున్నాడు, మీరు భయం నొందండి, పాపము చేయకుడి, పడకల మీద నుండగానే మీ హృదయంలో దేవుని ధ్యానించుకోండి. అంతేకాదు మీరు నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి అని చెప్తున్నారు. అంటే మీరు ప్రభువుని నమ్ముకోండి, మీరు నీతియుక్తమైన బలులు అర్పించండి, పాపము చేయకండి, మీరు ధ్యానించుకోండి అని శత్రువులు తనని అవమానాన్ని అప్పచెప్పి ఆ శత్రువులకి దేవుడి యొక్క మాటలు చెప్తున్నాడు దావీదు. అందుకే ప్రభు అన్నారు, దావీదు నా హృదయానుసారుడని క్షమించుటలో మరి ప్రభువు చాలా ఉన్నతమైన మనస్తత్వం. అదే క్షమాపణ దావీదులో మనం చూస్తాము. ప్రియ దేవుని ప్రజలారా, నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకోండి అంటే మరి ఈ బలులంటే కయీను ఏబేలు అర్పణలు మనం చూస్తాము. నోవాహు దినంలో మరి జలప్రలయం తర్వాత, అంటే నోవాహు కూడా మరి జలప్రలయం తర్వాత మేలైన మరి పశువులను పక్షులను తీసుకెళ్ళి మరి అక్కడ బలిపీఠం వద్ద బలిగా అర్పిస్తాడంటే ఆ కాలంలో బలులు ఉన్నాయి. కానీ మరి ఈ రోజుల్లో దేవుడే బలిగా వచ్చి మన పాపముల నిమిత్తం సిలువలో బలియాగమయ్యాడు. ఇప్పుడు మనం ఎలాంటి బలులు సమర్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రభు యందు విశ్వసించి ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించితే చాలు. మరి అప్పుడు దావీదు క్రీస్తు పూర్వం పుట్టిన వ్యక్తి కాబట్టి నీతియుక్తమైన బలులు అర్పించుచు మీరు దేవుని నమ్ముకోండి అని చెప్తున్నారు. మరి ఈ వాక్యం చూస్తున్న నీవు ఎవరికైనా మరి కష్టాల్లో ఉన్న వారికి కానీ, మరి పాపంలో ఉన్న వారికి కానీ, దేవుడికి వ్యతిరేకంగా జీవించే వారికి కానీ, నీ శత్రువులకి కానీ ఎవరికైనా ప్రభు గురించి చెప్తున్నావా? మరి దావీదులాగా మనం కూడా మరి వారి మారుమనసు రక్షణ నిమిత్తం ప్రార్థించ బద్దులమేమున్న వారికి దేవుని యొక్క సువార్తను చెప్పడానికి మరి మనము దేవుడి చిత్తమై ఉంది. అంతేకాదు మరి చాలామంది అంట మాకు మేలు చూపు వారెవరు, మాకెవరు మేలు చేస్తారు, ఈ సమస్య నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, ఈ ఆపద నుంచి ఎవరు కాపాడుతారని అనేకులు మరి సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి విడిపించబడాలని వెతుకులాడుతూ ఉంటారు. కానీ మనం మాత్రము మన దేవుడు ఎవరో తెలుసు, ఈ సృష్టికర్త ఎవరో తెలుసు కాబట్టి మనం ప్రభువా నీ సన్నిధిని నీ కాంతిని మా మీద ప్రకాశింపజేయమని మనము మరి ప్రభుని వేడుకుంటాము. అలాంటి ప్రజలు ఉన్నప్పుడు మరి ప్రభు ఎవరో తెలియని ప్రజలు ఎంతో ఉన్నారు. కానీ ప్రభు ఈనాడు మనకి ఆయన తెలుసు, ఆయన సృష్టికర్త అని తెలుసు, ఆయన కాంతిని ఆయన సన్నిధిని మనం మరి పొందుకోవాలని మనం ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు తెలిసిన ప్రజలమైన మనము ప్రభు యొక్క సన్నిధి కోసము, ఆయన ముఖ కాంతి కోసం, ఆయన ప్రకాశము మన మీద ఉండాలని ప్రార్థించాలి. ఇంకా ఈ భక్తుడు అంటున్నాడు, ధాన్య ద్రాక్ష రసముల కంటే విస్తరించిన సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. అంటే మనము దేవుడి యొద్దకు వచ్చినప్పుడు, మరి దేవుడు జీవిస్తున్నప్పుడు మనకి ధాన్యము, మరి ఇలాంటి పంటలు మన చేతికి రాకపోయినా కూడా మరి మనమంట అధికమైన సంతోషాన్ని దేవుడు మన హృదయంలో పుట్టిస్తాడంట. ఏమీ లేకపోయినా ప్రభా నేను సంతోషంగా ఉంటాను, ధాన్య ద్రాక్షరసములు లేకపోయినా నేను అధికమైన సంతోషం నువ్వు నాకు ఇస్తావు, నెమ్మదితో పడుకుంటాను, ఒంటరిగా ఉన్న నేను భయపడను, సురక్షితంగా ఉంటానని ప్రభుకి ప్రార్థిస్తూ ఉన్నారు. అవును, దేవుడి పిల్లలమైన మనము మనకేమున్నా లేకపోయినా ప్రభులో సంతోషిస్తూ ధాన్య ద్రాక్షరసముల కంటే అధికమైన సంతోషం, ధాన్య ద్రాక్షరసములు సమృద్ధితో ఉన్న వ్యక్తుల కంటే అధికమైన సంతోషాన్ని దేవుడు మన హృదయంలో పుట్టిస్తారు. మనము నెమ్మదితో పడుకొని ఒంటరిగా ఉన్న సురక్షితంగా ఉంటాము. కాబట్టి ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము మరి దావీదు ఎలాగైతే మరి ప్రార్థించినప్పుడు తన గతంలో చేసిన మేలును ఎలాగైతే జ్ఞాపకం చేసుకున్నాడో, మరి నరులు తనను అవమానాన్ని మరి అప్పచెప్తున్న ప్రజల కోసం ఎలాగైతే దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ మరి వారి కోసము మరి పాపంలో పడకుండా విడుదల పొందుకోవాలని, మరి దేవుడి యొక్క కృపను పొందుకోవాలని ఎలాగైతే దావీదు యొక్క మనసు ఆశపడిందో, అంతేకాదు దేవుడు మరి దేవుడి విషయంలో ఏమున్నా ఏమి లేకపోయినా ప్రభు అధికమైన సంతోషం నేను ఉంటాను, ఒంటరిగా ఉన్నా నేను సంతోషంగా ఉంటాను, సురక్షితంగా నేను పడుకొని నిద్రపోతానని దావీదు ఎలాగైతే ధైర్యం కలిగి దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉన్నాడు, అదే విధంగా మనము మరి దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉండాలి. గతంలో చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ప్రార్థించాలి, ఇతరుల కోసం ప్రార్థించాలి, ఇతరులకు సువార్త చెప్పాలి. మరి అంతేకాదు మనము దేవుని యందు మరి ఒంటరిమైన సురక్షితంగా ఉంటాము. మరి ఈ వాక్యం మీ వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్.